మీరు షూట్ చేసిన పద్ధతి అయినా సరే, వీడియో అయినా ఎవ్రీథింగ్ క్రేజీ ఉంది యాక్టింగ్ వైజ్ గా.
ఈ అన్న కలం పట్టిండు, బలం ఇచ్చిండు.
మిగతా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ తో కంపేర్ చేస్తే ఇది డిఫరెంట్ గా ఉంది.
అది మొత్తం డిఫరెంట్ ఇక.
ఒక ఒక టూ లైన్స్ మాకోసం.
నువ్వు పువ్వులు అల్లుకొని
పోతున్నవే అత్తగారింటికి.
పైసా పైసా అన్నాడు కదనే మీ నాన్న అని చెప్పేసి.
అది ఇక మా నిజ జీవితంలో జరుగుతుంటది కదా.
పైసా పైసా అన్నాడు గదనే నిన్ను గన్న నాన్న.
అమ్మతో అత్తారింటికి సాంగ్ అని పెట్టి క్యాప్షన్ పెట్టి పెట్టారు కదా రీల్, వైరల్ అయింది.
అవును, వైరల్ అయింది.
నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
అంటే ఎలాంటి అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నారు?
ట్రెడిషనల్ పల్లెటూరు, ఇక అమ్మ నాన్నని అమ్మ లెక్క చూసుకోవడం.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు అగైన్ ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, కిట్టు పవన్. ఫోక్ ఇండస్ట్రీలో ఒక మంచి డాన్సర్గా, యాక్టర్గా పేరు తెచ్చుకొని రీసెంట్గా ఒక హిట్ సాంగ్తో దూసుకెళ్ళిపోతున్న కిట్టు పవన్ ఈరోజు నాతో పాటు ఉన్నారనమాట. సో ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్తే.
<laughs> ఎలా ఉన్నారు?
సూపర్.
సూపర్. కిట్టు ముద్దు పేరు, పవన్ ఒరిజినల్ నేమా?
ఒరిజినల్
ఒక రెండు కలిపి కిట్టు పవన్.
కిట్టు పవన్.
ఎందుకు అలా డిఫరెంట్గా ఉంటుందనా?
అంటే ఇక నిక్ నేమ్ పెట్టుకు పెట్టిర్రు ఇంట్లో వాళ్ళు.
ఓకే, ఇన్స్టాగ్రామ్ కోసం అలా రెండు కలిపి పెట్టారేమో.
అట్లేం లేదు, అప్పుడు ఇన్స్టా లేదు నాకు పేరు పెట్టినప్పుడు.
అట్లా కాదు, రెండు కలిపి ఇన్స్టాకి అలా పెట్టారేమో అన్నట్టుగా అనుకున్నా అనమాట.
ఇన్స్టాలో నేను పెట్టుకున్నా ఇక.
ఓకే ఓకే, ఎక్కడి నుండి మీరు?
మాది ప్రాపర్ వచ్చి ఇక్కడ మన జడ్చర్ల పాలమూరు,
ఓకే, పుట్టింది పెరిగింది అంతా అక్కడే.
హైదరాబాద్లోనే, కానీ ఊరు వచ్చేసి పాలమూరు.
ఓకే ఓకే ఓకే.
మనం ఇక్కడ అరంగర్లో ఉంటాం, కాటేదాన్.
అమ్మా నాన్న సిబ్లింగ్స్ ఏం చేస్తూ ఉంటారు?
అమ్మ నాన్న ఇక పని, నాన్న లారీ డ్రైవరు, అమ్మ పనికి వెళ్తుంది. తమ్ముడు డిగ్రీ చదువుతుండు, నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, అక్కకి మ్యారేజ్ అయింది.
ఓకే, మీరేం చదువుకున్నారు? అయిపోయింది. ఓ, ముగ్గురా మీరు? ఓకే. మరి సడన్గా అంటే నార్మల్గా జాబ్ చేసుకోవడమో లేదంటే ఇంకేదో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా మనకి లైఫ్లో గోల్స్, యాక్టింగ్ లోకి రావాలి అని ఎందుకు అనిపించింది? ఎవరు ఇన్స్పిరేషన్?
టిక్ టాక్ చేస్తుండే. టిక్ టాక్ చేస్తున్నప్పుడు అప్పుడు ఒక నాకు ఇక కాలేజ్లో సార్స్, స్కూల్లో అన్నప్పుడు ఇక డ్యాన్స్ చేస్తాం కదా మనము పన్ జెండా వందనానికి అన్నప్పుడు, అప్పుడు చేస్తున్నప్పుడు మా సార్ చెప్పిండు, నువ్వు ఈ ఫీల్డ్లోకి వెళ్ళు, నీకు కొంచెం భవిష్యత్తు ఉందని చెప్పి మా వేణుమాధవ్ సార్ అని చెప్పి మ్యాథ్స్ సార్ ఆయన చెప్పిండే.
ఓకే. ఓకే. ఓకే, ఆయన వల్ల
ఇక తర్వాత అనుకోకుండా టిక్ టాక్ రావడము, అందులో వీడియోలు వైరల్ కావడము.
అలా వచ్చారు. ఫస్ట్ డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ కదా, డైరెక్షన్ నుండి యాక్టర్ అయ్యారు.
అవును అవును.
అది అన్ఎక్స్పెక్టెడా, ప్లానా?
మా ప్లాన్ కాదు, అన్ఎక్స్పెక్టెడ్. మా ఫ్రెండు దిలీప్, వానికి వాడు డైరెక్షన్ అసలు సూపర్ చేస్తాడు. వాడు నన్ను ఇక నువ్వు హీరోగానే చెయ్యి, డైరెక్షన్ తర్వాత ఏమున్నా చూసుకుందాం, కానీ మన దాంట్లో హీరో మా టీం సిక్స్ మెంబర్స్ ఉంటాం.
ఓకే.
సిక్స్ మెంబర్స్ విజయ్ విజయ్ అని బంజారా మా అన్న సింగరు, దిలీప్, సికిందర్, శివ, ఆలీ, మేము ఒక సిక్స్ మెంబర్స్ ఉంటాం నేను.
ఓకే.
అట్లా ఇక మన దాంట్లో ఎవ్వరు లేరు, సింగర్ ఉన్నాడు, రైటర్ ఉన్నాడు, అందరు ఉన్నాడు, నువ్వు హీరోగానే ట్రై చేయగా అని చెప్పింది.
రైటర్ ఉన్నారు, యాక్టర్ లేరు. ఓకే.
ఉమ్.
అలా హీరోగా ఫస్ట్ సాంగ్ ఏది?
దొబ్బేసిండు బంజారాలో చేసిన.
ఓకే, బంజారా.
అందులో హైయెస్ట్ వ్యూస్ అంటే వీరేనా అని ఉంటుంది, నైంటీ మిలియన్ ఉంటుంది హైయెస్ట్ వ్యూస్ ఇక బంజారా మొత్తం ఇక.
ఓకే, ఓకే. బంజారా మొత్తం ఎన్ని సాంగ్స్ చేస్తున్నారు అందులో ఐడియా ఉందా?
ఫిఫ్టీ ఉంటుంది.
Fifty songs. Okay. మన ఈ నార్మల్ తెలుగు సాంగ్స్ ఇవన్నీ ఒక టెన్ టెన్ లో ఇదేనా ఇప్పుడు బిగ్గెస్ట్ హిట్?
టెన్ టెన్ ఉన్నాయి. సిగ్నేచర్ ఇక మనకి ఇది అత్తగారింటికి.
ఇదే అత్తగారింటికి. సో సూపర్ హిట్ అయింది సాంగ్, చాలా బాగుంది.
ఆ,
లిరిక్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కి తగ్గట్టుగా ప్రతి వర్డ్ టు వర్డ్ కి కూడా క్లియర్ మీనింగ్.
అవును, లక్ష్మణ్ అన్న మన బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న.
బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న.
అన్నకు బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న, నాకు అత్తగారింటికి కిట్టు అంటారు ఇప్పుడు.
<laughs> నిజంగా అంటే చాలా మంచి సాంగ్ రాశారు. నేను విన్నాను కదా ప్రీవియస్ ఇంటర్వ్యూస్ లో, సౌమ్య గారి ఇంటర్వ్యూలో కూడా మీరు మాట్లాడారు, ఏందా ఈ రాసిండ్రు అని అంటే జనాల బాధన, జనాల కన్నీళ్ళన,
ఉమ్. జనాల ఆ, నేను కన్నీళ్ళు చెప్పిన అన్న బాదం దాగి రాసిన అన్నాడు.
జనాల బాధ. నిజంగా అంటే ఇప్పుడున్న జనరేషన్స్ లో జరుగుతున్న సిచ్యువేషనే అది.
అవును.
అంటే లవ్ చేసుకోవడం అది ఈ సిచ్యువేషన్ ని బట్టి, ఇంకా అంటే చీట్ అవన్నీ పక్కన పెడితే కూడా ఇద్దరు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి, సో అమ్మాయి పెళ్లి చేసుకోవడము, అబ్బాయి ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకోవడము, లేదా అబ్బాయి పెళ్లి చేసుకుంటే అమ్మాయి అలా చేసుకోవడము జరుగుతున్న సిచ్యువేషన్స్ ఇప్పుడు అది.
అవును. అవును.
సో అలాంటి దానిలో ఒక ట్రెండ్ ని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చ క్రియేట్ చేశారు నిజంగా.
హ్మ్. ఇక క్రియేట్ చేసిండు అన్న.
అంటే మిగతా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ తో కంపేర్ చేస్తే ఇది డిఫరెంట్ గా ఉంది కదా.
అది మొత్తం డిఫరెంట్ ఇక. ఉమ్.
నేను ఫస్ట్ రాగానే అదే డౌట్ అడిగాను కదా, చూడు నా నా ఒక్కదానికే అనుకుందాము కాదు, ఇప్పుడు ఫస్ట్ నేనే అడిగాను కదా ఏదన్నా క్లారిటీ మిస్ అయింది అనిపించిందా అని.
అవును. అవును.
సో మా వాళ్ళు కూడా చెప్పిండ్రు కదా ఏదైనా పార్ట్ టూ ఉందా మరి?
ఉమ్. అవును. ఉం- ఉంటది. అయితే అన్న ఏం చెప్పిండంటే లక్ష్మణ్ అన్న, అందరు నార్మల్గా లవ్ సీన్స్ అవన్నీ బెటర్ అయిపోయింది, ఇప్పుడు మనకి ఎంత కావాలో అంతే తిందాం, ఈ పాటకి ఏం కావాలో అదే చేద్దాం, తర్వాత పార్ట్ టూలో ఉంటే అప్పుడు చూద్దాంలే అని, ఈ పాటకి ఏం కావాలో అదే చేద్దాము, ఎక్కువ తినేసిన తర్వాత మన కడుపు నొప్పి వచ్చినట్టు అని చెప్పి అన్న ఆన్సర్ చెప్పిండు.
ఉమ్. ఉమ్.
ఈ పాటకి ఏం కావాలో అదే చేద్దాం అని చెప్పిండు.
అవును, అర్థమైంది. కానీ బట్ ఏంటంటే కొంతమందికి ఇప్పుడు నాలాగా అంటే ఇంకొంతమందికి వచ్చిన డౌట్ ఏంటంటే అసలు ముందు మీరు లవర్సా, వన్ సైడ్ లవ్వా అనేది కూడా ఒక్కటి అది ఇచ్చుండుంటే బాగుండు, లేదు అని అంటే పార్ట్ టూ ఉందని ఏమన్నా హింట్ ఇచ్చున్నా బాగుండు అనేది చాలా మందికి ఉంది.
హుహు.
బట్ ఇవన్నీ పక్కన పెడితే సాంగ్ మాత్రం సూపర్ ఉంది.
అవును. Thanks అండి.
lyrics wise గా అయినా, మీరు షూట్ చేసిన పద్ధతి అయినా సరే, వీడియో అయినా ఎవ్రీథింగ్ క్రేజీ ఉంది యాక్టింగ్ వైజ్ గా.
ఈ అన్న కలం పట్టిండు, బలం ఇచ్చిండు మాకు.
అంతే. ఓకే సరే, చాలా మందికి అంటే ఇంతసేపు మాట్లాడిన తర్వాత కూడా ఆ సాంగ్ ఒక టూ లైన్స్ అన్న పాడుకోవాలి కదా మనం.
<chuckles>
సో ఒక ఒక టూ లైన్స్ మా కోసం.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్న పిల్ల కాటికి.
ఇది అండ్ ఈ రెండు లైన్స్ అండ్ మళ్ళీ పైసా పైసా అన్నాడు కదనే మీ నాన్న అని చెప్పేసి ఉంటది కదా, అదొక టూ లైన్స్ అసలు రీల్స్ సూపర్ చేస్తున్నారు కదా.
అవును,
బాగా క్లిక్ అయినాయి అన్నమాట.
అది ఇక మా నిజ జీవితంలో జరుగుతుంటది కదా, ఎవరు చెప్పినా వానికి ఉద్యోగం లేదు ఏం లేదు, నా పిల్లని ఏం చేసి పోషిస్తావు అని చెప్పి ఉన్న డైలాగ్ ఉంటుంది, అది ఎక్కువ ఉంటది కదా. కాబట్టి నా అన్న ఏం చేసిండంటే ఇది నాకే జరుగుతుంది అన్నట్టు రాసిండు. నార్మల్ గా కామెంట్లు చూస్తే ప్రతి ఒక్క విన్న సాంగ్ విన్న ప్రతి ఒక్కరు నా లైఫ్ లో ఇదే జరిగింది, నా లైఫ్ ఇదే జరిగింది అని చెప్పి రాసిండు.
ఆల్మోస్ట్ అంటే ఏదో ఒక అంటే సూసైడ్ అనేది వరకు కాకపోయినా సరే ఆ పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం అనే సిచ్యువేషన్ కామన్ జరిగే సిచ్యువేషన్ బయట. సో ప్రతి ఒక్కరికి ఏదో ఒక దగ్గర కనెక్ట్ అయ్యే పాయింట్ అది. ఆ పాయింట్ ని కరెక్ట్ గా మీరు టచ్ చేయగలిగారు అనమాట. నిజంగా అంటే లిరిక్స్ రాయడం కూడా ఆయన అంత డెప్త్ గా రాయడం అనేది కూడా ఆయన జనాలని ఎంత దగ్గర నుండి చూసారు అనేది అర్థమైంది. అందుకే అందరు అన్న నీకు నిజంగా ఇలాంటి లవ్ స్టోరీ ఏమన్నా ఉందా అన్న, లేదంటే యాక్టింగ్ చేసిన మీకైనా సరే ఏమన్నా ఇలాంటి లవ్ స్టోరీస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి. ఓకే, మీకు లక్ష్మణ్ గారికి పరిచయం ఎలా?
అన్న నార్మల్ గా స్టూడియోకి వస్తుంటాడు, మన ఇక్కడనే మదీనా ఎస్కే అని చెప్పి అన్న దగ్గరికి స్టూడియోకి వస్తుంటాడు, అక్కడ పరిచయం అన్న.
ఓకే
అన్న అంతకుముందు సాంగ్ చేస్తుంటాడు, మాకు తెలుసు. కాకపోతే ముఖ పరిచయం ఎట్లయిందంటే అక్కడ స్టూడియోలో పరిచయం అయింది.
ఓకే.
ఈ పాట దిలీప్ దిలీప్ అన్న దగ్గరికి వెళ్ళి రాపిచ్చిండు.
ఓకే ఓకే
అంటే దిలీప్ అంటే అన్నకి బాగా ఇష్టం.
ఓకే, అలా సో మీకు అలా ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది.
మా ఫ్రెండ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.